హాయ్ అండి, సొరకాయతో ఈ విధంగా ఒకసారి గారెలు చేయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల భలే టేస్టీగా సూపర్గా కుదురుతుంది. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా ఒక చిన్న సొరకాయతో చాలా మంచి రెసిపీ చేసుకోవచ్చు. మనం బయట ఎక్కడైనా ట్రావెల్ చేసినప్పుడు కూడా 2 డేస్ వరకు మంచిగా నిలువ ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. ఒక్కదాంతో అయితే అస్సలు ఆగరనమాట, అంత టేస్టీగా ఉంటాయి. తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటాయి. ఈ రెసిపీ అయితే చూడడానికి కలర్ఫుల్గా కాదు, టేస్ట్ కూడా సూపర్గా కుదురుతుంది. మీకు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు క్రిస్పీగా చాలా ఇష్టంగా తినే రెసిపీ అనమాట. ఒకసారి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే ఇక్కడ నేను పచ్చిశనగపప్పు అంటాం కదా, అది ఒక 3 టేబుల్ స్పూన్లంతా ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకోవాలి. 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని వాటర్ వేసి హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ అయితే నానబెట్టేసుకోవాలి పక్కన. మనం రెసిపీ చేసుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. 2 సార్లు శుభ్రంగా కడిగేసి వాటర్ వేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ నేను మీడియం సైజు సొరకాయని పైన తొక్క తీసేసి ఇలా సన్నగా తురిమేసుకోవాలి. ఇలా సన్నగా తురుముకున్న తర్వాత ఒకవేళ మీరు తురిమేకి లేదు అనుకుంటే మిక్సీ జార్లో కూడా కోర్సుగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే సన్నగా తురిమేసుకోవాలి. తురిమి పక్కన పెట్టుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక పావు కప్పు అంత పల్లీని వేయించి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. వేయించడంలో కూడా స్టవ్ని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మంచిగా ఫ్రై అవుతాయి లోపల వరకు పల్లీలు, మంచి టేస్ట్ వస్తాయి. కారానికి తగ్గట్టు ఒక 4 పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లం, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. కారానికి తగ్గట్టు 4 లేదా 5 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసేసుకోండి. తినేటప్పుడు మరీ ఎక్కువ కారమే ఉండదు, టేస్ట్ బాగుంటుంది. మరి మెత్తగా పేస్ట్గా కాకుండా వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. మనం ఆల్రెడీ తురుము పెట్టుకున్నాం కదా, ఆ బౌల్లోకి అయితే వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకోండి. ఇక్కడ 2 కప్పుల వరకు అయితే సొరకాయ తురుముకుంద అయితే వచ్చింది. అందుకే ఇక్కడ 2 కప్పుల బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నాను. సొరకాయ తురుము ఎంత ఉంటే అంత కొలతతో బియ్యం పిండి అయితే తీసుకోండి. మనం ముందుగానే వేయించి పొట్టు తీసి పెట్టుకున్నాం కదా పల్లీల్ని, అది దబ్బగా పలుకులుగా చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా ఉంది కదా, ఇక్కడైతే నేను హాఫ్ అన్ అవర్ అయితే నానింది, ఎక్కువసేపు అయితే నానలేదు. ఒకవేళ మీరు 1 అవర్ నానబెట్టుకున్న ప్రాబ్లం ఏం లేదు. పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసేసుకొని మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మరీ మెత్తగా పేస్ట్గా కాకుండా వాటర్ ఏమి యాడ్ చేయకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. కారం వేసుకోవడం కలర్ఫుల్గా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. మీ కారాన్ని తగ్గట్టు యాడ్ చేసుకోండి. నువ్వులు 3 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. నువ్వులు కొలత ఏం లేదు, ఎక్కువ వేసుకున్న టేస్ట్ బాగుంటాయి మధ్య మధ్యలో తగులుతూ. ఒక గుప్పెడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఇవి పిండి మొత్తం బాగా కలిపేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా స్టార్టింగ్లో సొరకాయల వాటర్ ఉంటుంది కాబట్టి బియ్య పిండిలో సొరకాయల తడి మొత్తం బియ్య పిండి కలిసే విధంగా ఒకసారి చేత్తోనే బాగా అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి.
ఒకసారి బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి అయితే ఎక్కువ వాటర్ వేయొద్దు. ఎక్కువ వాటర్ వేసేసామంటే కొంచెం జారు అయిందంటే పిండి కరెక్ట్గా ఉంటేనే మనకి ఆయిల్లో వేసినప్పుడు ఎక్కువ ఆయిల్ పీల్చకుండా కరెక్ట్గా వస్తాయి క్రిస్పీగా. లేదంటే కొంచెం ఎక్కువ వాటర్ పడింది అనుకోండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, ఆయిల్ ఆయిల్గా వస్తాయి. అందుకని చెప్పి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే పిండిని గట్టిగా కొంచెం సాఫ్ట్గా కలిపేసుకోవాలి. మరి లూజ్గా కాకుండా మరి గట్టిగా కాకుండా ఈ విధంగా సెమీ సాఫ్ట్గా అయితే కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, పిండిని ఈ విధంగా కలిపేసుకొని పిండి పైన ఆరిపోకుండా ఒక తడి క్లాత్ అయితే కప్పేసుకోవాలి. లాస్ట్ ముద్ద వరకు కూడా తడి క్లాత్ అనేది అలాగే ఉండాలి, లేదంటే పిండి ఆరిపోతుంది, గారెలు మనకి అంత పర్ఫెక్ట్గా రావు. ఈ విధంగా సైడ్లో తీసుకుంటూ తడి క్లాత్ని పైనే ఉంచండి. ఇంకొక తడి క్లాత్ పైన గారెలాగా ఒత్తుకుంటేనే మనకి ఈజీగా వస్తుంది. చూడండి, ఈ విధంగా బాగా కవర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఎక్స్ట్రా పిండిని. మీకు ఒకవేళ ఇలా గారెల షేప్లో ఒత్తుకోవడం అంటుకున్నట్టుంటే చేతికి లైట్గా వాటర్లో అద్దుకోండి. చేతిని వాటర్లో కొంచెం తడి చేసుకుంటూ చేతితో గారెలు ఒత్తుకున్నాం అనుకోండి, ఈ విధంగా పర్ఫెక్ట్గా వస్తాయి. కింద మనకి తడిగా ఉంటే క్లాత్ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా గారెల్ని ముందుగానే ఆయిల్లో వేయకుండా ఇంకొక పొడి క్లాత్ పైన ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి ఈ విధంగా. అప్పుడు ఎగస్ట్రా తేమంతా పీల్చేసుకొని మనకి గారెలు బాగా క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ కూడా మనకి ఎక్కువ పీల్చదు, ఆయిల్ ఆయిల్గా లేకుండా కరెక్ట్గా కుదురుతుంది. పర్ఫెక్ట్గా మనకి సూపర్గా వస్తుంది షేప్ కూడా మనకి. ఇలా పొడి క్లాత్లో పక్కన పెట్టేసుకోండి ఒక 10 నిమిషాలు గారెలన్నీ. అంటే ఫస్ట్ వాయికి ఎన్నైతే సరిపడతాయో అన్ని గారెల్ని కొంచెం కొంచెంగా ప్రిపేర్ చేసుకొని పొడి క్లాత్ పైన పెట్టేసుకోండి.
స్టవ్ పైన
మీకు ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత స్టవ్ని మరీ హైలో పెట్టకూడదు, మీడియంలోనే అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక్కొక్కటి మనకి ప్యాన్లో ఎన్నైతే సరిపడతాయో అన్నీ ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక సైడ్ మంచిగా కలర్ వచ్చిన తర్వాత ఇంకొకటి అయితే ఫ్రై చేసుకోండి. ఒకవేళ ఒక 2-3 యాడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే యాడ్ చేసుకోండి. ఒకటి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పక్కకు పెట్టుకొని ఇంకొకటి అయితే వేసుకోండి. అప్పుడు లైట్గా ఫ్రై అయిన తర్వాత అప్పుడు అంటుకోవన్నమాట. లేదు అంటే అంటుకొని మనకి షేప్ అనేది మనకు కరెక్ట్గా రౌండ్గా రావు, కొంచెం వంగినట్టు బెండ్ అయినట్టు అలా వస్తాయన్నమాట. ఈ విధంగా పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే ఒక్కొక్కటి అయినా మీ ప్యాన్లో ఎన్నైతే సరిపడతాయి ఆ విధంగా అయితే నేను చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి మంచిగా కుదురుతాయి. ఒకటి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒకటి కొంచెం సైడ్కి పెట్టుకొని ఇంకొకటి వేసుకోండి ఈ విధంగా అనమాట. అప్పుడు రెండు కూడా మంచిగా ఫ్రై అవుతాయి అంటుకోకుండా. కానీ ఫ్రై అయ్యేటప్పుడు అస్సలు హైలో అయితే అసలు పెట్టద్దు, మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. మనకి మంచి గోల్డెన్ కలర్ వస్తుంది. చూడంగానే అసలు లోపల కుక్ అయింది అన్నట్టు తెలిసిపోతుంది అనమాట.
చూడగానే
హైలో పెట్టామంటే అదొక పైన మనకి ఎక్కువ బ్రౌన్ వచ్చేస్తుంది, మంచిగా కాలదనమాట. లోపలంతా పచ్చి పచ్చిగానే అలా ఉంటుంది.
లోపల వరకు మంచిగా క్రిస్పీగా లోపల వరకు ఫ్రై అవ్వాలంటే స్టవ్ని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వస్తుంది, చూడంగానే చెప్పేయచ్చు అనమాట లోపల వరకు మంచిగా కుక్ అయ్యి ఎంత బాగున్నాయో అన్నట్టు. కలరే కదండి, టేస్ట్ కూడా సూపర్గా కుదురుతుంది. మీరు ఎప్పుడైనా ఇలా గారెలు చేశారా లేదో ఒకసారి కామెంట్ చేయండి. సొరకాయతోటి చేయకపోతే ఒకసారి అయితే ప్రిపేర్ చేయండి, సూపర్గా కుదురుతుంది. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడతారు. ఒకటికి ఒక దాంతో అయితే అస్సలు ఆగరు అనమాట. ఒకటికి నాలుగు అయితే తింటారు, తినే కొద్ది తినాలనిపిస్తూ ఉంటాయి టేస్ట్ అయితే మాత్రం. రెసిపీస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఒకసారి అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒకసారి అయితే ఛానల్లో చూడండి. మీకు నచ్చిందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఏమైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేసి నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో, క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇవి ట్రావెలింగ్కి అయితే సూపర్గా ఉంటాయి. తినే కొద్దీ తినాలనిపిస్తూ టేస్ట్ అయితే మామూలుగా ఉండదన్నమాట, సూపర్గా కుదురుతాయి. స్నాక్స్ బాక్స్ లెక్కైనా లేదా ఈవినింగ్ స్నాక్స్కైనా కూడా సూపర్గా ఇష్టమవుతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరాయో మర్చిపోకుండా అయితే ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఎలాగో సమ్మర్ వస్తుంది కాబట్టి సొరకాయతో ఏ రెసిపీ చేసుకున్నా కూడా ఒంటికి చాలా వస్తుంది సొరకాయతో. నెక్స్ట్ మీకు సొరకాయతోటి కాకుండా మీకు ఏ రెసిపీ ఇష్టమో ఆ రెసిపీ అయితే కామెంట్ చేయండి, నెక్స్ట్ ట్రై చేద్దాము. సమ్మర్ రెసిపీస్ ఏది కావాలో నెక్స్ట్ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ ట్రై చేద్దాం. ఈ వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe. ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇవ్వండి.